హలో ఎవ్రీవన్, ఉగాది కదా, ఏమైనా తింటే బాగుండు అనిపించింది. అందుకే ఏఎస్ రావు నగర్లో ఉన్న ఆల్మండ్ హౌస్కి అయితే వెళ్ళినాం. సో వెళ్ళగానే మా చిట్టి తల్లి, నేను, మా ఆయన కలిసి ఐస్ క్రీమ్స్ అయితే టేస్ట్ చేసినాం. అక్కడికి వెళ్ళాకే తెలిసింది ఎన్ని రకాల ఐస్ క్రీమ్స్ ఉంటాయా అని. సో ఆ తర్వాత ఇటు తిరిగి చూస్తే ఇక్కడైతే బిస్కెట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. అంతేకాదు ఉగాది స్పెషల్ కారా మిఠాయిలు కూడా ఇక్కడ పెట్టారు మనకి రేట్స్. అండ్ చూస్తున్నారు కదా, ఐస్ క్రీమ్స్, కేక్స్ అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి. అసలు అన్నీ కూడా మనం టేస్ట్ చేయొచ్చు. అండ్ ఈద్కి కూడా, ఈద్ స్పెషల్ కూడా కొన్ని ప్రైజెస్ లిస్ట్ అవుట్ చేసి పెట్టారు, మీరు చూడండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్, స్వీట్స్ అండ్ ఇంకా అంతేకాదు సమోసా, చాట్ ఇలాంటివి కూడా ఉంటాయి. ఏ ఐటమ్ అయినా మనం హ్యాపీగా ఫ్రీగా టేస్ట్ చేయొచ్చు. ఖాళీ కడుపుతో వెళ్ళి ప్రతి ఒక్క ఐటెం టేస్ట్ చేయొచ్చు అండ్ పొట్ట అయితే నింపేసుకోవచ్చు. మేమైతే ఐస్ క్రీమ్స్ అండ్ బూరెలు, రవ్వ లడ్డు అండ్ పరమాన్నం, గులాబ్ జామ్ ఇలా కొన్ని అయితే మేము టేస్ట్ చేసినాము. అన్నీ బాగున్నాయి అసలు. మా పుట్టిదాని దగ్గర నుంచి ఒక గులాబ్ జామ్ తీసుకొని తిన్నా అని ఆమె తెగ ఫీల్ అయిపోతుంది, ఏదో పెద్ద తినేదానిలాగా. అండ్ మా పొట్టిదాన్ని కూడా చాలా బాగా నచ్చినాయి అసలు. అండ్ చెప్తున్నాను కదా, వేరే వాళ్ళ పెళ్ళికి వెళ్ళి ఫుడ్ గట్టిగా లాగించినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడికి వెళ్తే ఏ ఐటమ్ అయినా ఫ్రీగా టేస్ట్ చేయొచ్చు, తినడానికి ఇస్తారు వాళ్ళు. సో తినేసి రావచ్చు హ్యాపీగా. అండ్ అంతేకాదు, హోప్ఫుల్లీ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. తినాలనిపిస్తే ఇక్కడికి వెళ్ళి హ్యాపీగా ఫ్రీగా టేస్ట్ చేయండి. Thank you for watching.